ప్రకాశం జిల్లా పొదిలి కొండలక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్క నియోజకవర్గం పోతుందని దుష్ప్రచారం చేస్తున్నారని, వాటిని ప్రజలు నమ్మవద్దని మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి తెలిపారు.
దీన్ని వక్రీకరిస్తూ రకరకాలుగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళకు పని పాట లేదు, ప్రస్తుతం ఖాళీగా కూర్చొని ఉన్నారు, రాజకీయ నిరుద్యోగం అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద నిందలేయటానికి ఏమీ లేవు. వాళ్ళకంటే బ్రహ్మాండంగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాం, వాళ్ళకంటే ఎక్కువగా ఇచ్చుకుంటూ వస్తున్నాం. వాళ్ళు ఒక్క రోజులోనే పొదిలికి డివిజన్ తెచ్చినామని చెప్పి సంబరాలు జరుపుకొని మరుసటి రోజు పోయిన రోజు మరుసటి రోజు వెళ్ళిపోయిన రోజు కాకెత్తుకపోయిన రోజు ఆ రోజు మాట్లాడలేదు. ఈరోజు మాత్రం మేము పెద్ద దేశభక్తులం, దేశకి నేతలం, తప్పుడు ప్రచారం చేస్తాం, వాళ్ళు తప్పుడు పని చేస్తున్నారు, నీకు మేము పరిరక్షణ కమిటీ అంట. దేనికా మీ పరిరక్షణ కమిటీ? పొదిలి చెరువుకు నీళ్లు తెచ్చేదానికి పరిరక్షణ కమిటీ కొనండి. యాభై కోట్ల రూపాయలు టెండర్లు పిలిచి కనీసం ఒక రూపాయి ఫైనాన్షియల్ అనుమతులు లేకుండా మేము తెచ్చినామని చెప్పి సంకలు కొట్టుకొని తిరిగింది మీరు. పరిపాలన అనుమతులు యాభై కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ అసిస్టెంట్ నేను తెచ్చాను. ఈరోజు ఆ కాంట్రాక్టర్ ధైర్యంగా పనిచేస్తున్నాడు, నాకు డబ్బులు వస్తాయని. పొదిలి చెరువు సంకరాకిచ్చారు, పొదిలి చెరువు కాకెత్తుకపోయింది. ఆ రోజు ఏం పొడిచారు మీరందరూ? అరే పొదిలి చెరువుని ఎత్తకపోయినరు, పొదిలి చెరువు అన్యాక్రాంతం అయిపోయింది, పొదిలి చెరువును కాపాడుకుందాం అని మీరు పరిరక్షణ సమితి ఏం పొడిచిందే ఆ రోజు? పొదిలికి అన్యాయం జరిగి డివిజన్ పోయిన రోజు నోరు మదపలేదు, చెరువుకి రూపాయి డబ్బులు శాంక్షన్ తీసుకురాకుండా తెచ్చినామని చెప్పి సంకలు కొట్టిన రోజు నోరెత్తలేదు, ఒక చెరువు చెరువే మాయమైన రోజు మాట్లాడలేదు. ఈరోజు పొదిలికొండ మాత్రం మాయమైపోయిందని మాట్లాడతారు.